Welcome to V1 news Telangana. Saluru అంతర్రాష్ట్ర చెక్పోస్ట్ వద్ద ఏసీబీ అధికారుల దాడులు. వాహనదారులను బ్లాక్ మెయిల్ చేసి తీసుకుంటున్న డబ్బును స్వాధీనం చేసుకున్న ఏసీబీ అధికారులు. అక్రమంగా ఉన్న డబ్బును ఏసీబీ అధికారులు స్వాధీనం, వారిపై కేసు నమోదు.
తెలంగాణ మరియు మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతంలో గల చెక్పోస్టు వద్ద వాహనదారుల నుండి మామూలు లంచం రూపంలో తీసుకుంటున్న విషయం తెలుసుకుని ఏసీబీ అధికారులు రంగంలోకి దిగారు. వాహనదారులు బయట కౌంటర్ పైన డబ్బులు పెట్టి వెళ్లే దృశ్యాలను అధికారులు గమనిస్తూనే ఉన్నారు. అయితే ఈరోజు యాంటీ కరప్షన్ బ్యూరో డీజీ ఆదేశానుసారం సాలూరాలోని చెక్పోస్టుపై దాడులు నిర్వహించారు. ఓ కంప్యూటర్ ఆపరేటర్, ఓ హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు. కంప్యూటర్ ఆపరేటర్ వద్ద నుండి సుమారు 13,000 రూపాయలకు పైగా అక్రమంగా ఉన్న డబ్బులను ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకుని వారిపై కేసు నమోదు చేయడం జరిగింది.
సాలూరా చెక్ పోస్ట్ను ఏసీబీ ఉన్నతాధికారులైనటువంటి డీజీ గారు ఆదేశాలు ఇవ్వడంతో ఇక్కడ సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. ముందుగా మా ఏసీబీ టీం అంతా కూడా ఇక్కడికి వచ్చి గమనించడం జరిగింది. ఇక్కడ కొన్ని వెహికల్స్ వాళ్ళు వచ్చేసి పర్మిట్ తీసుకోవడము, తర్వాత కొంతమంది ఇక్కడ ఈ టేబుల్ పైన కొంతమంది కొన్ని డబ్బులు అక్కడ పెట్టేసి వెళ్ళిపోవడం అది గమనించడం జరిగింది ఇక్కడ. దాంతో మేము సర్ప్రైజ్గా చెక్ చేయడంతో లోపల ఇద్దరు, ఒక హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు, ఒక కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నారు. ఈరోజు ఉండాల్సినటువంటి ఏఎంవిఐ అతను శ్రీకాంత్ డ్యూటీలో లేడు. తర్వాత కూడా అతను పిలిపించడం జరిగింది. తర్వాత అంత ఏరియా సెర్చ్ చేస్తే ఒక 13,590 రూపీస్ ఈ కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర దొరకడం జరిగింది. అవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా దీని రిపోర్ట్ ప్రకారము ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఏసీబీ రైడ్స్ ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ చెక్ పోస్టులలో అక్రమ వసూలు చేస్తున్నారని కొన్ని రోజులుగా మాకు సమాచారం అందడంతో మూకుమ్మడిగా తెలంగాణ మొత్తం మీద చాలా చోట్ల ఈరోజు ఒకే టైంకు ఏకకాలంలో దాడులు చేయడం జరిగింది. తద్వారా ఈ అమౌంట్ సీజ్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. లేదు, ఫర్దర్ యాక్షన్ తర్వాత ఉంటుంది. ఇప్పుడే అరెస్టులు ఉండవు, తర్వాత. నేను డిఎస్పి నిజామాబాద్ ఏసీబీ శేఖర్ నా పేరు. పార్టిసిపేట్ అయిన వాళ్ళు టీంలు ముగ్గురు ఇన్స్పెక్టర్లు ఉన్నారు, మిగతా సిబ్బంది కూడా ఉన్నారు ఇక్కడ. నగేష్, శ్రీనివాస్ అండ్ వేణు ఇన్స్పెక్టర్స్ నాతో పాటు మిగతా సిబ్బంది కూడా నాతో పాటు ఉన్నారు.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.